హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్నే స్టార్ట్ అయ్యాము, 5 కల్లా స్టార్ట్ అయ్యి మా ఊరు నుండి ఒక 15 కిలోమీటర్ల దూరంలో చెరుకుపల్లి దగ్గరలో గోవాడ అనే ఊరు ఉంటుంది. అక్కడ బాలకోటేశ్వర స్వామి టెంపుల్ ఎప్పటి నుండో ఫేమస్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం 99 కాదు 100% ఊర్లో ఉంటే ఖచ్చితంగా పొంగల్ చేసి వస్తాం అనమాట మార్నింగ్ మార్నింగే. ఎందుకంటే 8 దాటింది అంటే ఇంకా దర్శనం అనేది ఇంకా పాసిబుల్ అవ్వదు అనమాట. 3 అవర్స్ పట్టచ్చు, 4 అవర్స్ పట్టచ్చు. మార్నింగ్ అయితే ఒక 5-10 నిమిషాల్లోనే అయిపోతుంది అని వెళ్ళిపోయాం. మార్నింగ్ 5కి స్టార్ట్ అయితే 5:30, 5:45 కల్లా రీచ్ అయిపోయాము. ఇంకా మా అమ్మ ఈ పూజకి అంటే పొంగల్ చేయటానికి స్టార్ట్ అయిపోయింది. ఇంటి దగ్గర నుండి వాడటానికి పుల్లలు అన్నీ తీసుకొచ్చేసాను అనమాట. విత్ వాటర్ బాటిల్తో సహా అన్నీ తెచ్చేసుకున్నాం. సో ఇంకా రాళ్ళు ఉన్నాయి పక్కనే, ఆ రాళ్ళన్నీ తీసుకొచ్చేసి పొంగల్ స్టార్ట్ చేయడానికి పొయ్యి వెలిగించి స్టార్ట్ చేసేసాం. ఇలా పెట్టిన ఒక 5 మినిట్స్కే పొంగు వచ్చేసింది అనమాట. సో మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇదిగో ఇలా సేమ్ ఇక అలానే చేసుకుంటున్నారు. కొంతమంది టెంట్ ఒకటి వేశారు, మాకు బయట బాగానే ఉందిలేని ఇక్కడ పెట్టేసుకున్నాం మేము. సో ఈ గుడి కొన్ని వందల సంవత్సరాల నుండి ఫేమస్ అనమాట. ఈ గుడికి అరౌండ్ ఒక 100 ఎకరం పొలం ఉంది మాగాడి. ఈ గుడి చుట్టూరు ఉండే పొలం మొత్తం దేవుని మాన్యం కిందే వస్తుంది అనమాట. సో నార్మల్గా ఫెస్టివల్ డేస్ అని కాకుండానే ఎప్పుడు వెళ్ళినా సరే ఎవరో ఒకరు వెళ్తూనే ఉంటారు. బాగా ఫేమస్, బాగా నమ్మకమైన గుడి అనమాట. సో త్వరగా పొంగు రావాలి అని మా అమ్మ దేవుడు కోరుకుంటుంది. పెట్టి ఒక 5 నిమిషాలు అలా అవుతుందంతే. ఒక 5 to 10 minutes లోపే పాలు పొంగినాయి. ఇంకా ఇంటి దగ్గర నుండి ఆల్రెడీ కడిగి కొంచెం ఒక గంట నానబెట్టిన బియ్యం అవన్నీ కదా, అవి తీసుకొచ్చేసి ఇంకా దాంట్లో వేసేసి లాస్ట్లో బెల్లం, ఈ యాలకుల పొడి ఇవి మొత్తం యాడ్ చేసేసాము. ఇంకా నేను లాస్ట్లో తీసే టైంకి వీడియో తీయటం మర్చిపోయాను. ఇంకా వెంటనే త్వరగా దర్శనం అవ్వాలి, మళ్ళీ లేట్ అయిందంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఎర్లీగా వచ్చి త్వర త్వరగా వెళ్ళిపోయామన్నమాట. సో అందుకని పొంగల్ అయిపోయిన తర్వాత వీడియో రికార్డ్ చేయలేదు. సో ఇంకా దర్శనంకి వెళ్ళి బయటకు వచ్చేసాం. జస్ట్ ఒక ఇప్పుడు టైం మార్నింగ్ 7 అవుతుంది. 7 గంటలకల్లా దర్శనం కూడా అయిపోయింది. చూసారా, లైట్లు కూడా ఇంకా ఆఫ్ చేయలేదు. ఇక్కడ అందరూ దీపారాధన వెలిగిస్తున్నారు. అసలు గుడి ఎలా ఉంటుంది, మీకు దర్శనం టోకెన్లు ఎలా ఇస్తారు, ఇవి మొక్కులు ఉంటాయి కదా స్వామివారికి, ఆ మొక్కులు తీర్చుకునే వాళ్ళు వాళ్ళు ప్రతిష్ఠ చేశారు. ఇది టెంపుల్ ముందు అనమాట. ఇది లైన్ బార్కేడ్లు పెట్టేశారు. ఇవంతా చూడండి, ఇక్కడ ప్రత్యేక దర్శనం 100, 50, 20 ఫ్రీ దర్శనం.
100 ఎకరాల పొలం ఉందని చెప్తారు, ఇంత మెయింటెనెన్స్ చేస్తారు. కానీ అసలు ఎందుకు పెడతారో తెలియదు స్పెషల్ దర్శనాలని. దేవుడి దగ్గర అందరూ ఒకటే కదా, అందరికి ఒకే దర్శనం పెట్టేయచ్చు కదా. సరే, అభిషేకాలు అలాంటి వాటికంటే కొంచెం ఖర్చు అవుతుంది కాబట్టి అలాంటివి పెట్టచ్చు. సరే, ప్రస్తుతానికి మనకు ఇవన్నీ అనవసరం. ఇక్కడ ఎవరైతే మొక్కులు ఉంటారో అవన్నీ మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ రాగి చెట్టు కింద చూసారా, నాగేంద్ర స్వామి పడగలు విగ్రహాలు అన్నమాట. సో ఇక్కడ ప్రసాదం అవన్నీ వండుతూ ఉంటారు. ఇక్కడ టెంపుల్కి వచ్చిన భక్తులు ఉన్నారు కదా, పొంగళ్ళు చేసుకుంటున్నారు. ఇందాక మేము కూడా ఎక్కువ కొంచెం ముందు చేసాం. ఆ టెంపుల్ బయట ఉంది చూసావా, అది ప్రభ అనమాట. అప్పుడే ఆఫ్ చేసేసారు. ఇది ముందు గోపురం. ఈ టెంపుల్లోనే బ్యాక్ సైడ్ వినాయక స్వామి విగ్రహం ఉంటుంది, సాయిబాబా టెంపుల్ ఉంటుంది, ఇంకా గోశాల కూడా ఇంకో సైడ్ ఉంటుంది. జనం ఇంకా బాగా ఎక్కువ అవుతున్నారు, బాగా క్రౌడ్ స్టార్ట్ అయిపోయింది ఇప్పటికే. మేము వచ్చినప్పుడు వీళ్ళు ఎవరు లేరన్నమాట, మొత్తం కలిసి ఒక 100 మంది కూడా లేరు. సడన్గా ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇంతమంది వచ్చేసారు ఇంకా మార్నింగ్ అయ్యే టైంకి. సో ఇలా ఉంది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మీకు తెలిసిందే కదా తిరునాళ్ళ అంటే ఎలా ఉంటుంది. యాక్చువల్గా నైట్ టైం బాగా ఎక్కువగా ఉంటారు. ఇంకా మార్నింగ్ టైంలోనే ఆల్రెడీ స్టార్ట్ చేసుకునేవాళ్ళు, కొంచెం కొత్తగా తెచ్చుకునేవాళ్ళు. మెయిన్గా తిరునాళ్ళ అనగానే గుర్తుకొచ్చేది చెరుకుగడలు. అదిగో చూసారా, ఇవి రంగుల రాట్నాలు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ నైట్ రన్నింగ్లో.